శనీశ్వర స్వామివారు ఇక్కడ కొలువై ఉండడానికి ఓ పురాణగాథ ప్రచారంలో ఉంది. పూర్వకాలంలో మేరు పర్వతంలో స్పర్ధ వహించి అంతకంటే ఉన్నతంగా ఉండాలని వింధ్య పర్వతం విపరీతంగా పెరగడం ఆరంభించిందట. అలా వింధ్య పర్వతం పెరగడం వల్ల ఉత్తర దక్షిణ భాగాల ముందు సూర్యకిరణ ప్రసారం చక్కగా ప్రసరించదని భావించి దేవతలు ఋషిపుంగవుడైన అగస్త్య భగవానుణ్ణి ప్రార్థించారంట. అంతటా అగస్త్య మహాముని వింధ్య పర్వతం దగ్గరకు వెళ్ళి తాను దక్షిణ దిక్కునకు Teerthayatra కు బయలుదేరానని, తాను ఉత్తర దిక్కుకు వచ్చే వరకు వింధ్య పర్వతాన్ని పెరగవద్దని ఆదేశించాడట. దానికి వింధ్య పర్వతం సరేనని అన్నాడట. అనంతరం అగస్త్య మహాముని దక్షిణ దిక్కుకు వెళ్లి గౌతమీ తీరాన సత్రయాగం చేయనారంభించాడట. అంతటా ఆ సమయాన కైటభుడనే రాక్షసుని కొడుకులకు అశ్వత్థుడు, పిప్పలుడు అనే రాక్షసులు రావి చెట్టు బ్రాహ్మణ రూపాలను ధరించి బ్రాహ్మణులను తినడం ప్రారంభించారట. బ్రాహ్మణులు రోజురోజుకి తగ్గిపోవడాన్ని గమనించిన మహర్షులు గౌతమి దక్షిణ తటమున నేతప్రతుడై తపస్సునాచరించుచున్న సూర్యపుత్రుడగు శనిని ప్రార్థించగా శని ఆ రాక్షసులిద్దరినీ సంహరించాడట. అనంతరం బ్రహ్మహత్యా దోషం నివారించుకోవడానికి కాను ఈ క్షేత్రాన ఈశ్వరుణ్ణి ప్రతిష్ఠించి నువ్వులతో అభిషేకించాడట. శని స్వయంగా శివుణ్ణి ప్రతిష్ఠించాడు కాబట్టి ఇక్కడ స్వామి శనీశ్వర స్వామిగా, మందేశ్వర స్వామిగా పూజలందుకుంటున్నాడు. గర్భాలయంలోకి ప్రవేశించిన భక్తులు శనీశ్వర స్వామి దివ్య మంగళ రూపాన్ని దర్శించి అలౌకికమైన ఆనందానికి గురవుతారు.
Mandapalli Sri Mandeswara Swamy వారి ఆలయానికి కొన్ని యుగాల నాటి చరిత్ర ఉంది. మునిపుంగవులు, మహనీయులు, ఋషులు ఈ క్షేత్రంలో యజ్ఞయాగాదులను చేసినట్టు పురాణాల ద్వారా అవగతమవుతోంది. నందీశ్వరుణ్ణి దర్శించుకున్న భక్తులు ఓం శనీశ్వర స్వామియే నమః అంటూ గర్భాలయంలోకి వెళ్లడానికి వరసలో నిలబడతారు. ఓ ఆధ్యాత్మిక లోకాన్ని తలపించే గర్భాలయ ప్రాంగణమంతా విచిత్రమైన అనుభూతిని భక్తులకు మిగులుస్తుంది. నిరంతరం Mandeswara Swamy వారి నామస్మరణతో మారుమ్రోగిపోయే గర్భాలయంలో ఆ క్షణంలో నిజంగా Mandeswara Swamy వారు కొలువై ఉన్నారా అన్న అనుభూతి భక్తులకు కలుగుతుంది. వరుసలో గర్భాలయంలోకి ప్రవేశించిన భక్తులకు